అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. అమ్మకానికి పాకిస్తాన్. అదేంటి, పాకిస్తాన్ అందరి మీద బాంబులు దాడులు చేసుకుంటే బాగానే ఉంది కదా, అమ్మేయటం ఏంటి? సో రాడ్ రియాలిటీ ఏంటంటే పాకిస్తాన్లో ప్రజలు చెప్పకూడదు అంటున్నారు. లిటరల్గా ఒక రకంగా జైల్లో ఉన్నట్టే. పెట్టాలా వద్దా, పెట్టాలా వద్దా, సబ్సిడీ ఇవ్వాలా వద్దా, గోధుమ పిండి తెచ్చుకోవాలా వద్దా, వేరే దేశాల నుంచి ఇంపోర్ట్స్ తెచ్చుకోవాలా వద్దా, డబ్బులు లేవు. ఇప్పటికే ఐఎంఎఫ్ దగ్గర నుంచి 20 సార్లు లోన్లు తీసుకుంది. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా కట్టలేదు. కనీసం వాటికి వడ్డీలు కట్టే పరిస్థితి కూడా పాకిస్తాన్ దగ్గర లేదు. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి? ఉన్న మానవ వనరులు ట్రంప్ మావకు అమ్ముకోవాలి, లేదంటే ఆ ఎయిర్పోర్ట్లో లేకపోతే సంథింగ్ ఇంకేమన్నా భూములు ఏమైనా ఉంటే పనికొచ్చేవి, అక్కడ మినరల్స్ కూడా ఏం దొరకవు దరిద్రానికి. సో అలాంటి భూముల్ని వేరే వాళ్ళకి అమ్ముకొని సో దాని ద్వారా వచ్చిన డబ్బుల్ని ఈ ఐఎంఎఫ్కి కట్టాలి. ఇలాంటి నేపథ్యంలో పాకిస్తాన్ ఏం చేస్తూ ఉంటుందంటే వేరే దేశాల మీద కవ్విస్తూ ఉంటుంది. లైక్ మొన్నటి దాకా ఆఫ్ఘనిస్తాన్తో దాడులు కావచ్చు, ఆ బలూచిస్తాన్ ఆర్మీ కావచ్చు, ఇంకా చాలా మందితో ఎన్ని యుద్ధాలు చేసింది. కానీ ఎవరూ కూడా పాకిస్తాన్ మీద యుద్ధం చేయడానికి, బురదలో రాయడానికి ఒప్పుకోరు. కానీ ప్రతి ఒక్క దేశంతో కయ్యానికే వెళ్తుంది, కయ్యానికి కాలు దూస్తూ ఉంటుంది పాకిస్తాన్. అలాంటి పాకిస్తాన్ ఇప్పుడు లిటరల్గా రాడ్ రియాలిటీ చెప్పాలంటే అడుక్కు తినే స్టేజ్లో ఉంది. ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఇప్పటికీ 20 సార్లు లోన్లు, దాదాపుగా కొన్ని లక్షల కోట్ల లోన్ తీసుకుంది. కేవలం ట్రంప్ మాట చెప్పాడని లాస్ట్ టైం దాదాపుగా 10,000 కోట్లు లోన్ ఇచ్చారు ఐఎంఎఫ్ వాళ్ళు. దాంట్లో 10,000 కోట్లలో 7,000 కోట్లు ఓన్లీ టెర్రరిజం యాక్టివిటీని పెంచి పోషించేందుకు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మన మీద వచ్చి బాంబులు వేయాలనో, లేకపోతే కొన్ని కొన్ని మిసైల్స్ అనో, లేకపోతే దానికి సంబంధించిన క్షిపణులు తయారు చేయటము, ఆ మిసైల్స్ని ఇంకా అంటే నెక్స్ట్ లెవెల్లో టార్గెట్ రీచ్ అయ్యేలాగా చేయడం, సో దానికి సంబంధించి చైనా దగ్గర నుంచి వీళ్ళు సహాయాలు తీసుకోవడం, ఆ టెక్నాలజీ పరంగా ఇలాంటి పత్యాపారాలు తప్ప అసలు మరి పాకిస్తాన్లో ప్రజలు ఎలా ఉన్నారు? వాళ్ళు దారిద్ర్యకి దిగువగా ఉన్నారా, ఎగువన ఉన్నారా? అసలు జీడిపి ఎంత ఉంది? ఏ యువత ఏం పనులు చేసుకుంటున్నారు? ఎందుకు ప్రపంచంలో అన్ని దేశాలకు పాకిస్తాన్ ఒక బూచిలా కనిపిస్తూ ఉంటుంది? అసలు మన దగ్గర ఎందుకు టెర్రరిస్ట్ ఉండాలి? మొన్న భారతదేశం పీఓకేలో ఉన్న ఆ టెర్రరిస్ట్ క్యాంపులపై అటాక్ చేసి ప్రపంచ దేశాలకు ఎందుకు మెసేజ్ ఇవ్వాలి, పాకిస్తానే పెంచి పోషిస్తుందని చెప్పి? అసలు ఈ అన్నిటికీ ఒక్క నిమిషం, సరిగ్గా ఒక్క నిమిషం ఆ మునీరు, షెబాజ్ షరీఫ్ వీళ్ళిద్దరు కూర్చొని కరెక్ట్గా ఒక 10 నిమిషాలు మాట్లాడుకుంటే బోల్డ్ వస్తాయి ప్రాబ్లమ్స్. కానీ వీళ్ళకి ఇక్కడ దేశంలో సమస్యలేమీ లేవన్నట్టుగా వైట్ హౌస్ ఓవల్ ఆఫీస్కి వెళ్ళి సరదాగా ట్రంప్తో భేటీ అవుతారు. తెల్లారి అన్ని ఇంటర్నేషనల్ ఏదైతే ఈ పత్రికలు ఉంటాయో వాటన్నింటిలో ఆర్టికల్స్, పెద్ద పెద్ద ఆర్టికల్స్, దాదాపుగా 1 అవర్ పాటు చర్చలు జరిగాయని చెప్పి. మునీర్కి అదొక పెద్ద అచీవ్మెంట్. డైరెక్ట్గా నేను ట్రంప్ని కలిసా, ఏ దేశ అధ్యక్షుడికి కూడా అసలు వీలు అవ్వదు అది.
మనకి ఇండైరెక్ట్గా చెప్పడం అనమాట. అంటే మోడీ డైరెక్ట్గా అనుకుంటే మోడీకి వాళ్ళు ఎన్నిసార్లు ఫోన్ చేశారు పిఎంఓ నుంచి? దాదాపుగా ఒక 15 సార్లు కాల్ చేశారు కేవలం ఈ ట్రేడ్ వార్ సంబంధించి. అట్లీస్ట్ మోడీ రియాక్ట్ అయ్యారా? అవ్వలేదు. కేవలం ట్విట్టర్ ద్వారా మన దీపావళికి వాళ్ళు మన దీపావళిని అక్కడ వైట్ హౌస్లో ఓవల్ ఆఫీస్లో చేసుకుంటే దానికి రియాక్ట్ అయ్యారు మోడీ గారు. సో అంటే వాళ్ళు ఏదో మనల్ని ఏదో ఉద్ధరిస్తున్నట్టుగా ప్రపంచ దేశాలని మేము చాలా మంచిగా బతుకుతున్నాం అని చెప్పి చూపించడం మాత్రమే వాళ్ళు ఉన్నారు తప్ప అసలు పాకిస్తాన్లో జరుగుతున్న రాడ్ రియాలిటీ ఎవరికైనా తెలుసా? గోధుమ పిండి సబ్సిడీ ఇవ్వలేని పరిస్థితి. వాళ్ళు ఎక్కువ ఈ ఉంటాయి కదా, రొట్టెలు చేసుకుంటారు కదా, ఆ రొట్టెలు కూడా వాళ్ళ ప్రజలకు కావాల్సిన, ఇప్పుడు ఏ దేశానికైనా ప్రథమ కర్తవ్యం ఏంటి? దేశంలో ఉన్న పౌరుల భద్రత అండ్ ప్యారలల్గా దేశ భద్రత. దేశం భద్రంగా ఉంటే పౌరులు కూడా భద్రంగా ఉంటారు. కాన్సెప్ట్ ఇదే కదా, ఎవరు చేసినా ఇదే. సో ఇలాంటి నేపథ్యంలో పాకిస్తాన్ ఇప్పుడు అక్కడ ఉన్న ఎయిర్లైన్స్ సంస్థని కూడా అమ్మేసుకుందామని ఫిక్స్ అయిపోయింది. ఇక నాకు వద్దు, ఈ ఐఎంఎఫ్ వాళ్ళు బాగా తట్టుకోలేకపోతున్నాం, ఏం సీజ్ చేస్తారో తెలీదు. ఎందుకంటే ప్రూఫ్ ఎవరు పెడతారు కదా. మనం ఒక లోన్ మనం పొందుతున్నాం అంటే నాకు 10 లక్షలు లోన్ కావాలి. సో నా కారో లేకపోతే ల్యాండో, క్రాప్ ల్యాండో, ఫ్లాటో, దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ పెడతా. సో వీళ్ళు 10,000 కోట్లు ఒక్కసారే 10,000 కోట్లు లోన్ ఇస్తున్నారంటే మరి ఎన్ని ప్రాపర్టీస్ని వాళ్ళు తాకట్టు పెట్టుంటారు? అవన్నీ సీజ్ చేస్తుంది, ఆబ్వియస్లీ సీజ్ చేస్తుంది. లేదు అంటే వీళ్ళు కట్టలేని సిచ్యువేషన్లో ఉన్నారంటే డైరెక్ట్ కాల్ టు ట్రంప్ మామ. ట్రంప్ ఏమంటాడు? సింపుల్గా మునీర్కి ఫోన్ చేసి నాకు ఫోన్ చేయదని చెప్పి అంటాడు. ట్రంప్ వాళ్ళని అవకాశంగా వాడుకుంటున్నాడే తప్ప ఏ రోజు పాకిస్తాన్ బాగుపడాలని కాదు. ట్రంప్ ప్రధాన ఉద్దేశం ఏంటి? ఐఎంఎఫ్కి 10,000 కోట్ల నుంచి పాకిస్తాన్కి ఇప్పించడానికి ఏదైతే ఆఫ్ఘనిస్తాన్లో ఎయిర్ బేస్ ఉందో ఒక పాకిస్తాన్లో కొత్త ఎయిర్ బేస్ కట్టి ఇటు ఆఫ్ఘనిస్తాన్ మీద, అటు రష్యా మీద, ఇటు భారత్ మీద, సో అన్నిటికీ బాగుంటుంది, వీలుగా ఉంటుంది, మధ్యలో ఉంటే మన ఎయిర్ బేస్ ఉంటే బాగుంటుంది అని చెప్పి చాలా నెక్స్ట్ లెవెల్ ప్లాన్ వేసి కూర్చున్నాడు. దానికి ఆఫ్ఘనిస్తాన్ ఒప్పుకోలేదు. సో దాని తర్వాత జరిగిన కాన్సిక్వెన్సెస్ మొన్న ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి మధ్య వార్. అక్కడ శరణార్థుల్ని లేదు అసలు మా దాంట్లో మా పాకిస్తాన్లో మీ శరణార్థులు వద్దని చెప్పి ఆఫ్ఘనిస్తాన్లోని ఎంత ఇబ్బంది పెడితే వాళ్ళు సహించారు, భరించారు. అన్ని ఎలాంటి ఇబ్బంది పెట్టినా కానీ అన్ని నోరు మూసుకొని ఉండి సో ఇప్పుడు వాళ్ళు యుద్ధం చేశారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? పాకిస్తాన్ వాళ్ళు కట్ చేస్తే అడుగుతుంటున్నారు. ఎన్ని ఇబ్బందులు పడ్డారు ఇప్పుడు పాకిస్తాన్లో ప్రజలు. మనం అనుకుంటాం కానీ పాకిస్తాన్లో అందరూ టెర్రరిస్టులేం కాదు, సామాన్యులు కూడా చాలామంది ఉంటారు. యువత చాలామంది టెర్రరిస్ట్ యాక్టివిటీస్కి వీటికి ఎంత ఇన్ఫ్లుయెన్స్ అవుతారో వాళ్ళలో చాలామంది మళ్ళీ ఏదైనా జాబులు ఉంటే చేద్దాము, మనం డబ్బులు సంపాదించుకుందాం, మన కాళ్ళ మీద మనం నిలబడదాం అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకనే ఎక్కువ మంది యువత చైనాకి వెళ్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి నెక్స్ట్ లెవెల్లో ట్రైన్ అయ్యి అక్కడ ఎంతో కొంత డబ్బులు సంపాదించుకుంటూ వాళ్ళ అమ్మ నాన్నలకి డబ్బులు అక్కడి నుంచి పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు ఇండియా వచ్చి బతకలేరు, యూఎస్ వెళ్ళి బతకలేరు, యూకే వెళ్ళి బతకలేరు. ఎందుకంటే స్టాండర్డ్స్ కరెక్ట్గా ఉండవు, స్టడీ స్టాండర్డ్స్ కరెక్ట్గా ఉండవు. మన దగ్గర ఉన్నంత స్టాండర్డ్స్ పాకిస్తాన్లో ఉండవు, ఈవెన్ అమెరికాలో కూడా ఉండవు. అది వేరే విషయం. అందుకనే మన దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరైతే సాఫ్ట్వేర్లు ఉంటారో హై పే ఉంటుంది అమెరికా, లైక్ ఆస్ట్రేలియా కావచ్చు, యూకేలో కావచ్చు. అంటే దేంట్లో తీసుకున్నా సరే వాళ్ళకి ఎంతవరకు ఈ టెర్రరిజాన్ని యాక్టివేట్ చేయాలి, ఎవరో ఒకరి మీద దాడి చేయాలి. పాకిస్తాన్లో ఉన్న ప్రజల ఆకలికి అవసరం లేదు, వాళ్ళు తింటున్నారా తినట్లేదా, ఏం తింటున్నారు ఏంటి, మళ్ళీ వాళ్ళకి ఏం కావాలి. కనీసం ఒక సామాన్యుడు ఏం కోరుకుంటాడు? కట్టుకోవడానికి బట్ట, ఉండటానికి ఒక ఇల్లు, తినడానికి తిండి, 3 పూట్ల, సరే అట్లీస్ట్ 2 పూట్ల, దేశం సంక్రాంతి పోతుంది కాబట్టి అది కూడా దొరకని పరిస్థితి పాకిస్తాన్. అలాంటి దుర్భర పరిస్థితిలో ఉంది పాకిస్తాన్. సో ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒకటి అమ్మితే కానీ ఐఎంఎఫ్కి వాళ్ళు అట్లీస్ట్ ఇన్నాళ్ళుగా దాదాపుగా ఒక 20 సార్లు వాళ్ళు లోన్ తీసుకున్న పరిస్థితి విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఒక 5 years. So ఈ 5 years ఆ ఇంట్రెస్ట్ పే చేయాలంటే సరదాగా ఒక 2-3 ఎయిర్పోర్ట్లు అమ్మేసినా సరే అసలు డబ్బులు రాని పరిస్థితి అనమాట. ఎందుకంటే చైనా రీసెంట్గా ఒక ఎయిర్పోర్ట్ బిల్డ్ చేసింది పాకిస్తాన్లో. అది ఇంకేముంది, పోలోమని ఎగేసుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళ వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు వచ్చి ఎయిర్పోర్ట్ పెట్టుకున్నారు, వాళ్ళ అవసరాల కోసం మాత్రమే. అంతకుముందు ఐఎంఎఫ్ దగ్గర లోన్ ఇప్పించిన విషయంలో ట్రంప్ కూడా కేవలం పాకిస్తాన్లో ఉన్న కొన్ని మానవ వనరులను డొనాల్డ్ ట్రంప్ యొక్క అల్లుడికి ఇవ్వాలని చెప్పి ఆయన ఒక దుర్బుద్ధితో వీళ్ళని ఆశ్రయించాడు మునీర్ని. మునీరు షబాజ్ షరీఫ్ వెంటనే యాక్సెప్ట్ చేస్తారు, సార్ మీరు తీసుకోండి సార్, మీరు మాకు ఉపయోగపడతారు సార్ అని చెప్పి ఇచ్చేసారు. అంటే ఇన్ని కాన్సిక్వెన్సెస్ ఎస్ ఎవ్వరికి అర్థం కాని పరిస్థితి. పాకిస్తాన్ మళ్ళీ మాట్లాడుతూ ఉంటుంది ప్రపంచ దేశాల వేదికల పైన చాలా గంభీరంగా వాయిస్ వినిపించింది, భారతదేశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ప్రపంచ పట్టణంలో లేకుండా చేస్తూ ఉంటుంది. ఇప్పుడు సరదాగా ఉత్తరప్రదేశ్లో బ్రహ్మోస్ తయారైంది కదా, బ్రహ్మోస్ మిసైల్ రేంజ్లోనే ఉంది పాకిస్తాన్ మొత్తం. మన రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు ఒక మాట, సరదాగా బ్రహ్మోస్ వెళ్తే పాకిస్తాన్ కుప్పకూలిపోద్ది, చిత్త చిత్ర అయిపోద్ది అని చెప్పారు. S-400 ఇవన్నీ మీ మిసైల్ సిస్టమ్స్ అక్కర్లేదు, ఒక్క బ్రహ్మోస్ చాలు పాకిస్తాన్ లేపేయడానికి. మళ్ళీ వీళ్ళు మాట్లాడతారు పిచ్చుకూతలు, మేము భారతదేశాన్ని సమూలంగా ఇచ్చేస్తాం. వాళ్ళు ఎలాంటివి చేస్తారు? ఎంతవరకు మత ప్రేరేపిత చర్యలు. భారతదేశంలో ఒకవేళ ముస్లింలు ఇబ్బంది పెడితే జరగబోయే మా వాళ్ళని ఇబ్బంది పెట్టారని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళని ఉగ్రవాదులుగా మార్చడం. ఎక్కడో ఒకళ్ళు చచ్చిపోతూ ఉంటారు, ఒక హిందూ ఉంటాడు చచ్చిపోయిన వాళ్ళలో, క్రిస్టియన్ ఉంటాడు, సిక్కులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, అన్ని వర్గాల వారు ఉంటారు కదా. సో అక్కడ ఎవరన్నా ముస్లిమ్స్ చనిపోతేనో దాని చుట్టూ రాజకీయం చేసి వాళ్ళల్లో ఒక వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ మైండ్ని మొత్తాన్ని మన ముస్లిమ్స్నే ఇబ్బంది పెడుతున్నారు చూశారు కదా అని చెప్పి గతంలో జరిగినవి, ఇంకా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అయితే ఉందో అక్కడ జరిగిన హింసాకాండలు కావచ్చు, ఇవన్నీ చూపించి వాళ్ళ మైండ్ని మొత్తం మార్చేస్తారు. చదువుకున్న వాళ్ళు కూడా మారుతున్నారండి బుద్ధి లేకుండా. ఏం పోయే కాలం అవుతుందో అర్థం కావట్లేదు. సో లిటరల్లీ ఏదైనప్పటికీ పాకిస్తాన్ ఇప్పుడు అమ్మకానికి పెట్టేశారు. సో మరికొద్ది రోజుల్లో దీనిపైన ఒక big decision, big breaking news ఉంటుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్స్ కావచ్చు, ఇంకా ఎయిర్లైన్స్ కావచ్చు, దానికి సంబంధించి ఏదైతే భూములు ఉంటాయో ఆ భూములు మొత్తాన్ని అమ్మేస్తారు. అండ్ ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వానికి సంబంధించి అంటే అన్అఫీషియల్ ఆర్మీ ఏదైతే ఉందో, సో ఆ ఆర్మీకి సంబంధించి కొన్ని భూములు కూడా ఉంటాయి. సో ఆ భూముల్ని కూడా అంటే దాని కింద మ్యాక్సిమం మినరల్స్ ఉంటాయని చెప్పి ట్రంప్ మామ గతంలో వాళ్ళకి డబ్బులు ఇప్పించాడు. సో ఆ మినరల్స్ కోసం ఇప్పుడు ట్రంప్ మామ వాళ్ళకు కీలక ప్రకటన చేస్తాడు కొద్ది రోజుల్లో. ఏమని? ఆ భూమిని నేను కొంటానని చెప్పి. మళ్ళీ ఆ వచ్చిన డబ్బుల్ని ఏమన్నా వీళ్ళు ఐఎంఎఫ్ కడతారా? అలా అసలు మనకు ఆ పనికొచ్చే పనులు మనం చేయం కదా. వెంటనే మళ్ళీ ఒక 50% ఐఎంఎఫ్కి ఇంట్రెస్ట్ కట్టి మిగతా రిమైనింగ్ 50% ఏదైతే ఉంటే సో ఆ డబ్బుతో మళ్ళీ ఈ మిసైల్స్ అను ఈ ఉగ్రవాద కార్యకలాపాలకు మొత్తం పనికొచ్చే పనులు మొత్తం చేస్తారు. ప్రజలు మాత్రం కాన్స్టెంట్, వాళ్ళు అడుక్కు తింటూనే ఉంటారు, వాళ్ళకి బుద్ధి రాదు. సో పాకిస్తాన్ అడుక్కు తినడం గురించి మీరేమనుకుంటారు? మాస్టర్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి ManamTv.